Cambridge Institute of Technology బెంగళూరులో అసలు ప్లేస్మెంట్స్ అనేది ఏ విధంగా జరుగుతుంది, దీనికి సంబంధించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి జీవితా ప్రభాకర్ గారు ఇక్కడ మనకి ప్లేస్మెంట్స్ మేనేజర్ ఉన్నారు. సో వారిని అడిగి మనం ఇన్ని వివరాలు తెలుసుకుందాం. కేంబ్రిడ్జ్ ఇన్స్టిట్యూట్లో సో ప్లేస్మెంట్స్ అనేది ఏ విధంగా ఉంటుంది?
టోటల్ నంబర్ ఆఫ్ కంపెనీస్ వచ్చేసి మనము ఎంఓయూ సైన్ చేసుకొని ఉన్నాము. సో that companies వాళ్ళే వచ్చి హైయర్ చేస్తారు. So service based, products based అని కంపెనీస్ని డివైడ్ చేసాం. దానికైనా ముందు స్టూడెంట్స్కి ట్రైనింగ్ జరగాలి కదా. స్పెసిఫిక్ కంపెనీస్కి స్పెసిఫిక్ ట్రైనింగ్స్ కావాలి. సో అందుకే మన మా మాకి కొంచెం పార్ట్నర్స్ ఉన్నారు. మాదే ఒక స్కిల్ బేస్డ్ పార్ట్నర్స్ ఉన్నారు. Aptitude, technical training, domain specific training వచ్చేసి చేస్తారు. సో అప్పుడు మాకి స్టూడెంట్స్ని డివైడ్ చేసే చేసి మంచి మంచి ప్యాకేజెస్లో వాళ్ళని ప్లేస్ చేసేకి చాలా ఈజీగా అవుతుంది. సో this year వచ్చేసి highest placements is fifty-three point five L P A. That too, he got placed in Botify company, which is in U S A. So maybe I feel that it's because of the training that we provided from Cambridge. So I believe that. And along the side, uh, ten L P A packages like uh, Lead Squared, a very known good company, had come and they hired eight students. So ten L P A is a big amount for anyone. So I'm, I'm proud of Cambridge for placing such a good students uh, in a very good companies.
Nice. And ప్లేస్మెంట్స్కి వెళ్ళే ముందు ఈ స్టూడెంట్స్కి ప్రిపరేషన్ అనేది ఏ విధంగా, వాళ్ళని ఏ విధంగా గైడ్ చేస్తారు?
ఫ్రమ్ ఫస్ట్ ఇయర్ నుంచే మేము ఓరియంటేషన్, మాది ప్లేస్మెంట్ ట్రైనింగ్స్ ఉంటుంది. ఫ్యాకల్టీస్ కూడా ట్రైనింగ్ చేస్తాము. సో ఫ్యాకల్టీస్ వచ్చేసి స్కిల్ బేస్డ్ ట్రైనింగ్ చేస్తారు స్టూడెంట్స్కి. ఫర్ ఎగ్జాంపుల్ సిఎస్సి, ఐఎస్సి, ఏఐఎంఎల్కి స్పె డొమైన్ స్పెసిఫిక్ ట్రైనింగ్స్ అంటే C, C plus plus, Java. So అదే ఈసీఈకి అంటే విఎల్ఎస్ఐ ట్రైనింగ్స్, త్రిబుల్ ఈకి అంటే ఈవీ ట్రైనింగ్స్, మెకానికల్కి క్యాడ్, సాలిడ్ ఎడ్జ్, అలాగా domain specific trainings first year నుంచే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇయర్ నుంచి బేసిక్ స్టార్ట్ అయ్యి ఫైనల్ ఇయర్కి అడ్వాన్స్ దాకా వెళ్తుంది. సో సిక్స్ సెమిస్టర్ వచ్చేటప్పుడు వాళ్ళకి ఆల్రెడీ ఇంటర్న్షిప్ ఉంటుంది. That internship will be converted into conversions of full time job opportunities.
Okay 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 and ఇక్కడ లోకల్ వాళ్ళే కాకుండా చాలా చాలా ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు.
అవునవును.
సో ఏపీ నుంచి కూడా ఇట్లా వస్తూ ఉంటారు.
అవును, డెఫినెట్లీ.
సో వాళ్ళకి ఎలా ఉంటుంది?
నేపాల్ నుంచి, ఎస్, తెలుగు స్పీకింగ్ పీపుల్ వచ్చి చాలా మ్, చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే మా కాలేజ్ ఒక బెల్ట్ లోగి ఉంటుంది. మాలూర్, కోలార్, అక్కడి నుంచి చాలా మంది పిల్లలు వస్తారు. ఆ- ఆ పిల్లలే గుడ్ గుడ్ కంపెనీస్లో ప్లేస్ అయినారు. సో వాళ్ళకి లాంగ్వేజ్ స్పెసిఫిక్ ట్రైనింగ్ ఇస్తాం, కమ్యూనికేషన్ స్కిల్ అని. So inside our curriculum only అది దాన్ని ఇంటిగ్రేట్ చేసాము.
మెయిన్గా రూరల్ నుంచి ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళకి ఇంగ్లీష్ అనేది కొంచెం
అవును, సో రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఎవరెవరు ఉంటారో అవును, కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. మేము చూడ కూడా చూసినాము. సో వాళ్ళకి మేమే ఐడెంటిఫై చేసి, కౌన్సిలింగ్ చేసి, మెంటర్ చేసి, కమ్యూనికేషన్ స్కిల్ నేర్పిస్తాం మేము.